బీఆర్ఎస్ బాయ్కాట్ తో తెలంగాణ అసెంబ్లీలో అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలడం లేదు దీంతో సభ మరీ చప్పగా ఉందనో ఏమో బీజేపీ ఎంఐఎం కాస్త స్పైస్ యాడ్ చేశారు మోదీ సిబిఐ ఈడీ మ్యాటర్లతో హీటు పెంచిన ఇరుపక్షాలు సభలో విపక్షం లేదనే లోటు లేకుండా చేశాయి తెలంగాణ అసెంబ్లీలో బీజేపీ ఎంఐఎం మధ్య వాగ్వాదం చెలరేగింది అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడితే మోదీ సిబిఐ ఈడీ జపం చేస్తున్నారని బీజేఎల్పీ నేత ఏలేటి మండిపడ్డారు బరాబర్ మాట్లాడతా అని అక్బరుద్దీన్ అనడంతో వాగ్వాదం పెరిగి పెద్దదైంది సభలో పర్సనల్ మ్యాటర్స్ తో హీటు అంటూ ఇద్దరిని శాంతపరిచేందుకు ప్రయత్నించారు మంత్రి శ్రీధర్ బాబు శ్రీధర్బాబు శాంతి మంత్రం పఠించక ముందు బీజేపీ ఎంఐఎం సభ్యుల మధ్య వాగ్యుద్ధం జరిగింది బీజేపీపై ఓ రేంజ్ లో ఆరోపణలు గుప్పించారు ఎంఐఎం శాసనసభా పక్ష నేత అక్బరుద్దీన్ ఓవైసీ నేతలు ఎన్ని అక్రమాలు చేసినా ప్రజాధనం లూటీ చేసినా బీజేపీలో చేరితే సిబిఐ ఈడీ ఐటీ పట్టించుకోవని వాళ్లకు ఆటోమేటిక్ గా క్లీన్ చిట్ వచ్చేస్తుందని విమర్శలు గుప్పించారు कितना भी करो कुछ भी करो जितना भी लूटना है लूट लो बनाना है बना लो सब कर लो उसके बाद अगर ईडी से आईटी से सब सीबीआई से बचना है तो क्या करो जाओ बीजेपी की मेंबरशिप ले लो वहाँ पे वॉशिंग मशीन हो जाता सब बच जाता पैसा बच जाता तो अकबरुद्दीन पै फैर बीजेपी नेता एलेटी महेश्वर रेड्डी निन्ना इवाला मोदी पेरू अकबरुद्दीन तीसुकुन्नारनी एलेटी मंडिपड्डारू ఓవైసీ మాట్లాడితే సీబీఐ ఈడీ అంటున్నారని ఎమ్మెల్యే కాకముందు ఎంత ఆస్తి ఉంది ఇప్పుడు ఎంత ఆస్తి ఉంది అనే దానిపై సీబీఐ ఈడీ విచారణకు సిద్ధమా అంటూ అక్బరుద్దీన్ కు సవాల్ విసిరారు అక్బరుద్దీన్ ఓవైసీ గారు అనేక అంశాలు మాట్లాడుతూ మరి కేంద్రాన్ని మోడీని తిట్టడం అనేది అది మంచి అంశం కాదు అధ్యక్ష ఎందుకంటే గతంలో కూడా వారు మోడీ గారి పేరు నిన్న కూడా తీసుకున్నారు అధ్యక్ష ఆజ్ మై ఆజ్ ఆజ్ మై బోల్తో ఉన్నా సార్ ఇంకో బాత్ కాదు సిబిఐ బాత్ కడితే బాత్ కడుతూ ఈడీ బాత్ కడితే సార్ फिर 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 इनको इतना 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 ना सर, फिर इतना इनको इनको इसके इसके ऊपर ऊपर मैं आज आज आपके दरिया पूछता हूं इस सरकार को, फिर ये ये आदमी इनका खानदान एमएलए बनने से पहले कितना कितना इनके पास एसेट्स था, आज कितना है, सीबीआई शासन सभा मंत्री श्रीधर बाबू सबलो व्यक्तिगत नॉट టిక్సనల్టిక్ డెమోక్రటిక్ డిస్కషన్ బిజెపి ఎంఐఎం పొలిటికల్ ఫైరింగ్ తో సభ కాసేపు హీటెక్కింది